హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చి మునక్కాడ సాంబార్ అలాగే అరటికాయ తాలింపు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ రెండు రెసిపీస్ని. సమ్మర్ అయిపోయింది కాబట్టి ఇంకా మునక్కాయలు అయితే దొరకవు, ఇంకా ఇవి లాస్ట్ మునక్కాయలు అనమాట. అందుకే మునక్కాయ సాంబార్ అలాగే ఇందులోకి కాంబినేషన్గా అరటికాయ తాలింపు చేశాను. ఈ రెండు రెసిపీస్ని చూసి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెండు రెసిపీస్ని ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. నేను ఇక్కడ అరటికాయ తాలింపు కోసము రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. ముందుగా అరటికాయ తాలింపు ఎలా చేయాలో చూడండి. నేను పెళ్ళి కాకముందు నెల్లూరులో ఉండేవాళ్ళము. నెల్లూరు సైడ్ అయితే అరటికాయ తాలింపు అనే అంటారు, ఇక్కడ తెలంగాణ సైడ్ అయితే అరటికాయ ఫ్రై అంటారు, అంతే తేడా. ఇక్కడ రెండు అరటికాయలని ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఒకవైపు సాంబార్ కోసము కందిపప్పుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకున్నాను. బాయిల్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు అలాగే పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మునక్కాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని ఈ పప్పులో వేసుకోవాలి. అన్ని మునక్కాయ ముక్కల్ని వేసేసుకొని ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటా ముక్కల్ని కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. టమాటా ముక్కలు అలాగే మనం వేసుకున్నటువంటి మునక్కాయ ముక్కల్ని ఈ పప్పులోనే ఉడికించుకోవాలి. మునక్కాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఖచ్చితంగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే మునక్కాయలు అనేటివి చప్పగా లేకుండా మునక్కాయ ముక్కలు టేస్టీగా ఉంటాయన్నమాట. అలాగే పచ్చి కరివేపాకు వేసుకొని ఈ మునక్కాయలు ఉడికేలోపు అరటికాయ తాలింపు అయితే చేసుకుందాము. అరటికాయ ముక్కలు అయితే ఉడికాయి. దీనికి పైన స్కిన్ తీసేద్దాము. ఇలా అన్నిటికీ స్కిన్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటికాయలని మరీ మెత్తగా ఉడికించకుండా ఒక నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, మరి మెత్తగా ఉడికించేసుకుంటే జిగురు జిగురుగా అయిపోతుంది తాలింపు అనేది. అందుకే ఒక నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి.
వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట ఈ తాలింపుకి. అలాగే కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసేసుకోవాలి. అలాగే మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు వేసుకొని మూత పెట్టి ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు అయితే అయిపోయింది. మన అరటికాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. అంతే అండి, సింపుల్గా అరటికాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సాంబార్ చూద్దాము. సాంబార్ అయితే మంచిగా ఉడుకుతుంది. మునక్కాయ ముక్కలు మెత్తబడాయేమో చూద్దాము. మునక్కాయలు కూడా మెత్తగా ఉడికాయి. ఇందులో నేను ఒక స్పూను కారము, అలాగే కొంచెం చింతపండు గుజ్జును వేసుకున్నాను. ఆ రెండు వేసేటప్పుడు క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇక సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత సాంబార్ పొడి ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ సాంబార్ పొడి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఇలా సాంబార్ పొడి కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఈ సాంబార్కి మనం పోపు పెట్టేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మునక్కాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియోలో రెండు రెసిపీస్ అయితే చూపించాను కదా. మీకు ఈ రెసిపీస్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి, బాయ్.